రామలింగేశ్వర్ నగర్, రాణిగారితోట, కృష్ణలంక వరద బాధితులను ఆదుకునేందుకు వైసీపీ నేతలు నడుం బిగించారు. తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో పదిహేను, పదహారు, పదిహేడు మరియు పద్దెనిమిదవ డివిజన్లో పాలు, వాటర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వైసీపీ నేతలు మాట్లాడుతూ బాధితులకు తమ వంతు సహాయంగా ఈ సేవా కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. వైసీపీ హయాంలో వరద వచ్చినా ముందస్తు హెచ్చరికలతో ప్రజలను అప్రమత్తం చేసే వారిమి కానీ టీడీపీ హయాంలో ఎటువంటి సమాచారం లేకుండా నీరు వదలడం వల్ల ఇబ్బందులకు గురవుతున్నారు అని అన్నారు. ఇక్కడ ప్రజలు ఇంకా ప్రాణాలతో జీవిస్తున్నారు అంటే దానికి కారణం మాజీ సీఎం జగన్, దేవినేని అవినాష్ల చొరవతో కట్టిన రిటైనింగ్ వాల్ కారణమని చెప్పారు. వరద బాధితులను ఆదుకోవడంలో కూటమి సర్కారు విఫలమైందని అన్నారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు నామమాత్రపు చర్యలు చేపట్టి పనిచేయడం దారుణమన్నారు. వైసీపీ హయాంలో జరిగిన మంచి పనులను ప్రజలు ఇప్పటికీ కూడా గుర్తుంచుకొని చెప్తున్నారని అన్నారు. వరదలను దృష్టిలో ఉంచుకొని తమ వంతు సహాయంగా దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. వరద బాధిత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం ఆర్థిక సాయం అందించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. బాధితులకు పూర్తి సాయం అందే వరకు అండగా ఉంటామని వారు హామీ ఇచ్చారు. ఈ పంపిణీ కార్యక్రమంలో వైసీపీ నాయకులు why Siddhartha, deputy mayor Bellam Durga, పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల రామిరెడ్డి మరియు డివిజన్ ప్రెసిడెంట్లు, వైసీపీ ముఖ్య నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిజంగా ఈరోజు ఏదైతే గత ఆ వారం నుంచి వరద వల్ల విజయవాడ నగరం ఏ రకంగా బాధ చెంది నిజంగా ఇన్ ఎన్నడూ లేని విధంగా ఈరోజు వరద బీభత్సం జరిగిందంటే చాలా బాధాకరణం. దాని గురించి మా యొక్క తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జే కానీ, వైఎస్ఆర్ ప్రభుత్వం మా యొక్క అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎంతోమంది అందరూ కూడా పర్యవేక్షించి ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి జరిగిన చోట మరీ ముఖ్యంగా పదిహేనో డివిజన్లో వరద రావటం నిజంగా బాధాకరం. ఎన్నడూ లేని గత ఐదేళ్ళు చుక్క నీళ్ళు కూడా రాకుండా మీరు చేశారమ్మా, కానీ వితౌట్ ఇంటిమేషన్ ఏమీ లేకుండా ఈరోజు మేము కట్టుబట్టలతో బయట ఉన్నామని ప్రజానీకం బాధపడుతుంటే నిజంగా చాలా బాధాకరంగా ఉందండి. ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో ఇలా వరదలు చూసాం, మరలా ఇలా చూసాము. కేవలం అప్పుడున్న రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఏ రకంగా చేశాడో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఈ బాధలన్నీ చూసి రిటైనింగ్ వాళ్ళు కట్టి ఈరోజు ప్రజానీకం ఇంకా మేమందరం కూడా మనుషులుగా బతుకున్నామంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం. మా యొక్క తూర్పు నియోజకవర్గ అవినాష్ గారికి అందరూ కూడా శతకోటి దండాలు పెడుతూ మీ వల్ల మేమందరం కూడా ప్రాణాలతో ఉన్నామని చెప్పే విధంగా ఈరోజు ఏదైతే పదిహేనో డివిజన్ నుంచి ఇరవై రెండో డివిజన్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే phase two phase three retaining వాళ్ళ వల్ల ఈరోజు మేమందరం కూడా బతుకున్నామండి నిజంగా. ఎందుకంటే పైన రిటైనింగ్ వాళ్ళ మీద నుంచి కూడా ఫ్లో అయ్యే ఛాన్స్ ఉన్నా కూడా మేమందరం కూడా బతికామంటే కేవలం phase two phase three retaining వాళ్ళు ఉండటం వల్ల, మరియు రిటైనింగ్ వాళ్ళ పక్కన ఏదైతే ఆయన ఇసుక ఏర్పాటు చేసి మళ్ళీ వరద వస్తే ఏదైనా ఇబ్బంది కలుగుతుంది దాన్ని ఒక లెవెల్ గ్రావెల్ వేయించడం వల్ల ఈరోజు మేము ఏదో బతుకున్నామంటే దానికి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉండి అవినాష్ గారి పుణ్యమే ఈరోజు మేమందరం ఉన్నాం. కానీ ఇలాంటి విపత్తు దాంట్లో కూడా కేవలం ఇంటిమేషన్ అయితే లేదు. ఎటువంటి అధికారులు కానీ ఎవ్వరూ కూడా కేవలం వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళటం తప్ప దాన్ని ఏ విధంగా సాల్వ్ అవుట్ చేద్దాం అనేది కూడా కూడా లేదు. కానీ అవినాష్ గారు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అమ్మ చుక్క నీరు రానివ్వలేదు, మీరు అందరూ ఎట్లా చేశారు అనేది ప్రజానీకం చెప్తుంటే నిజంగా చాలా బాధగా ఉంది. కానీ ఇవన్నీ కూడా చూసి గమనించి ఈరోజు మా యొక్క అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మరీ ముఖ్యంగా తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అవినాష్ గారు ఈరోజు మేమందరం కూడా మా యొక్క పదిహేనో డివిజన్ ప్రజానీకానికి నాలుగు వేల ఐదు వందల మందికి మరి అందరూ కూడా నిస్రాహతులు అయిపోయి వాళ్ళందరికీ కూడా పాల ప్యాకెట్లు, వాళ్ళ వాటర్ బాటిల్స్ కూడా మా యొక్క తూర్పు నియోజకవర్గ అవినాష్ గారు కానీ మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు మేమందరం కూడా పంచడం జరుగుతుంది. తప్పకుండా ఎవరైతే బాధపడి వరద వల్ల బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది. మేము ఓట్లు చూసుకోం, ప్రజానికానికి కష్టం వస్తే నిలబడే విధంగా ఈరోజు తూర్పు నియోజకవర్గం ఉందంటే అది మాకు నేర్పిన మా అవినాష్ గారు, మరి మా యొక్క అధినేత జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మీ అందరికీ కూడా అండగా ఉండి ఏదైతే గవర్నమెంట్ నుంచి కానీ ఎవరి నుంచి అయినా కూడా సాయం అందే విధంగా మేమందరం కూడా మీకు స్టాండ్ బై ఉంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు పదిహేనవ డివిజన్లో వారం గత వారం రోజుల మట్టి వరదలతో ఇబ్బంది పడుతున్న ప్రజానీకానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పాల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో, వాళ్ళ బావగారు సిద్ధు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి పంపించడం జరిగింది. వాటిని అన్నిటి కూడా మేము ఏదైతే నిరాశలై ఉన్నారో ప్రతి ఇంటికి కూడా పాల ప్యాకెట్, వాటర్ బాటిల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్లో ఎప్పుడూ లేని విధంగా ఎవరికి పదకొండు లక్షల యాభై క్యూసెక్లు వాటర్ వస్తుందంటే కూడా ఎవరికి అనౌన్స్ చేయకోకుండా నిరాశలు అయిపోయిన ఏ సామానం ప్రతి వ్యక్తి కూడా సామానం తీసుకోకుండా ఇంట్లోనే మొత్తం టీవీలే కానీ, ఫ్రిడ్జ్లే కానీ, బట్టలే కానీ, వాషింగ్ మిషన్లే కానీ మొత్తం సర్వనాశనం అయిపోయే విధంగా ఎవరికి ఇంటిమేషన్ లేకుండా చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వమే. వాళ్ళు మళ్ళీ షో మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే సామాన్యమైన ప్రజలు, నిత్యం పేద ప్రజలు, పనిచేసుకునే జీవించే ప్రజలు ఇంత నష్టం ఎప్పుడూ జరగలేదండి. గతంలో జరిగిన వరదలు వస్తే అవినాష్ గారు, దేవినేని అవినాష్ గారు కానీ నెహ్రూ గారు ఉన్నప్పటి నుంచి కూడా ముందుకు వచ్చి వీళ్ళందరినీ కూడా తరలించి సొంత వ్యాన్లు పెట్టి వాళ్ళందరినీ కూడా షెల్టర్లకు పంపించే విధంగా ఏర్పాటు చేసేవాళ్ళం. ఎవరికి కూడా ఒక్క సామానం కూడా నా పోయే విధంగా ఉండేది కాదు. అలాంటిది ఈరోజు ఈ గవర్నమెంట్లో ఈ రకంగా ఇక్కడ ఎమ్మెల్యే ఎప్పుడు కూడా వచ్చి ప్రజలకి కనబడి ఇది వరద వస్తుంది, పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్కులు నీళ్ళు వస్తుందని ఒక్క మాట కూడా చెప్పుకోకుండా మొత్తం మునిగిపోయిన తర్వాత వచ్చి షో చేసి ఎవడో పంపించిన ఫుడ్ని పంపి పంచడం కాదు, నువ్వు ప్రజలకు సేవ చేయాల్సింది, వాళ్ళకి తగు న్యాయం. అందరూ కూడా పూర్తిగా నాశనం అయిపోయారు కాబట్టి వాళ్ళకి మనిషికి ఇంటికి కనీసం ఒక పాతిక నుంచి యాభై ఏళ్ళ లోపు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అది మేము జగన్మోహన్ రెడ్డి, మా అవినాష్ గారి ద్వారా సీఎం, మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తాం. తప్పనిసరిగా మేము అది జరిగే విధంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం.
ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ గారు వరద బాధితులు చాలా బాధల్లో ఉన్నారు. ఇళ్ళు మునిగిపోయి చాలా కట్టుబట్టలతో రోడ్డు మీదకు వచ్చారు. వాళ్ళకి పాలు నీళ్లు అందజేయాలన్న సంకల్పంతో ఈ రోజున ఈ భూపేష్ గుప్తా నగరు ఈ పదహారవ డివిజన్ ప్రాంత ప్రజలందరికీ పాలు, వాటర్ బాటిల్స్ పంపించారు. చాలామంది ఈ పాలు వాటర్ బాటిల్స్ తీసుకుని ఈ పాలు వాటర్ కూడా అందక చాలా నిస్సహాయతో ఉండి చూస్తూ ఉన్నారు. వాళ్ళందరూ ఈ పాలు నీళ్లు తీసుకుని వెళ్ళి కొంచెం సేద తీరుతున్నారు. అదేవిధంగా ఈ రిటైనింగ్ వాలు కట్టారు. ఈ వాలు కనుక కట్టకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కృష్ణలంక ప్రాంతం, ఈ బాలాజీ నగర్ ప్రాంతం కానీ, రాణిగారి తోట ప్రాంతం కానీ, మొత్తం కృష్ణలంక అన్ని ప్రాంతాల్లో పూర్తిగా మునిగిపోయి ఉండేవి. ఆయన యొక్క ముందస్తు ఆలోచనతో ఈ వాలు కట్టి ఈ ప్రాంత ప్రజలందరినీ ఈ విధంగా అయినా ఉంచగలుగుతున్నారు. ఆ వాలు గనక, రిటైనింగ్ వాలు గనక కట్టుండకపోతే ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా చాలా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఈ విధంగా ఆయన మాకు చాలా మేలు చేశారు. అలాగే మా ఇన్ఛార్జి దేవినేని అవినాష్ గారు ప్రతిరోజు ఎలా ఉందన్నా, అక్కడ వరదలు వచ్చినాయి కదా, మన ప్రజలు ఎలా ఉన్నారు ఏంటి అనేది ఫోన్ చేసి అన్నీ ఆచూకీ కనుక్కొని ఏం కావాలి వాళ్ళకి, ఏం పంపిద్దాం మనం అని నిర్ణయించి పాలును ఇలా వాటర్ బాటిల్ పంపిస్తే బాగుంటుంది, వాళ్ళకి కొంచెం ఇదిగా ఆహారం అంటే అందరూ పంపిస్తున్నారు చాలామంది, కొంచెం పాలును నీళ్లు కావాలి అని చెప్తే వెంటనే ఆయన అనుకున్నదే తడవుగా పంపించారు. అవన్నీ మనం ఇంటింటికి సప్లై చేస్తున్నాం ఈరోజు.
నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని, విజనరీ అంటే నేనే అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారు ఈ వరదల్ని కనిపెట్టలేకపోయారు. అది విజయవాడ ప్రజలు చేసుకున్న దురదృష్టం. జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన రిటైనింగ్ వాల్ వల్ల లక్షలాది మంది వాళ్ళ గుండెల మీద చేయి వేసుకుని ప్రశాంతంగా ఉండగలిగారు. అయినా సరే ఇవాళ విజయవాడ విలవిలలాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అన్నీ కూడా పర్యవేక్షించి, దగ్గర నుంచి పరిశీలించి, ఆయన గుండె తరి చరించి ఇవాళ లక్ష పాల ప్యాకెట్లు విజయవాడకి పంపించడం, ఒక రెండు లక్షల పైన వాటర్ బాటిల్స్ పంపించడం ఇవాళ జరిగింది. తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జి అవినాష్ గారి నాయకత్వంలో ఈ పదహారవ డివిజన్లో ఐదు వేల పాల ప్యాకెట్లు, ఇరవై వేల వాటర్ బాటిల్స్ ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా మాకు ఎవరు కూడా మమ్మల్ని సరిగా పట్టించుకోవడం లేదని, ఉడికి ఉడకని పులిహార, ఉడికి ఉడకని వెజ్ బిర్యానీ అనే పేరుతో పసుపు అన్నం ఇస్తున్నారని చెప్పి అందరూ కూడా బాధపడుతున్నారు. మేము వారి దగ్గరికి వెళ్ళి వారి కష్టాలు చూసి వరదల్లోకి వెళ్ళి ప్రజల బాధితుల దగ్గరికి వెళ్ళి పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ కూడా పంచడం జరిగింది. రాత్రి కూడా మా ఆధ్వర్యంలో సాంబార్ అన్నం, పులిహార కూడా పంచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి రిటైనింగ్ వాళ్ళు వల్ల మేము రుణపడి ఉన్నామని చెప్పి కూడా ఈ ప్రజలందరూ కూడా ఆయన్ని వాళ్ళు తలుచుకుంటున్నారు. అధికార పార్టీ వాళ్ళ మీడియా బలాన్ని ఉపయోగించి ఎన్ని విమర్శలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లోంచి తీలేరు. ఈ విమర్శలు మానేసి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజల్ని దగ్గరగా వచ్చి ఆదుకోవాలని, వారి కనీసం బట్టలు కట్టుకుంటా కూడా లేవు, అవన్నీ కూడా సౌకర్యాలను కల్పించాలని, ఇళ్లల్లో కూడా మునిగిపోయినవి ఉన్నాయి చాలామంది, కనీసం కట్టుబట్టలతో బయటకు వచ్చారు, వాళ్ళందరినీ ఆదుకోవాలని కూడా ప్రభుత్వానికి గట్టిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాణిగారితోట పదిహేడు పద్దెనిమిది డివిజన్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు రిటర్నింగ్ వాల్ కట్టారు. అవినాష్ గారు ఇద్దరు కలిసి కూడా ఇక్కడ వాల్ నిర్మించడం జరిగింది. ఈ వాల్ నిర్మించినందువల్ల చాలామంది కూడా సేఫ్గా ఉన్నారు.
ఇవాళ ఈ వరదల కారణంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ గారి నాయకత్వంలో ఇక్కడ పంచడం కూడా జరుగుతుంది. చాలామంది కొంత ఇబ్బంది పడుతున్నారు. అధికారులు నిర్లక్ష్యం వల్ల ఏదైతే ఈ లూజ్ వాటర్ ఉందో లూజ్ వాటర్ వెళ్ళకుండా మోటార్లు పెట్టకుండా ఎన్డీఏ కూటమి ఏది ఉందో ఆ కూటమి నిర్లక్ష్యం చేయబట్టే ఏదైతే outfall rain water rain water కూడా మోటార్లు పెట్టి తోలీక ఇవాళ తారక రామారావు మునిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి రిటర్నింగ్ వాళ్ళు కట్టబట్టి చాలామంది కూడా సేఫ్గా ఉన్నారు. ఈ లూజ్ వాటర్ ఏదైతే ఆగింది ఇది అధికారులు ఎన్డీఏ కూటమి తప్పు వల్ల ఇక్కడ వాటర్ ఆగిందే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు రిటర్నింగ్ వాళ్ళు కట్టబట్టి తారక రామానగరు, రాణిగారి తోట, కోటి నగరు, కృష్ణలంక, నెహ్రూ నగర్, దాదాపుగా రామ దాదాపుగా బాలాజీ నగర్, రామలింగేశ్వర నగర్ సగం కూడా ఇవాళ సేఫ్గా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి, అవినాష్ గారిని కూడా మా వాళ్ళందరూ కూడా గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఇదే గోడ లేకపోతే మేమందరం కూడా కృష్ణానదిలో ఏదైతే సింగినారు, భవానీపురం ఉన్నట్టే మేము కూడా ఉండిపోయేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారు గోడ కట్టించారు, అవినాష్ గారు ఇద్దరు కూడా వాళ్ళకు లైఫ్ లాంగ్ కూడా మేము రుణపడి ఉంటామని కూడా ప్రజలందరూ కూడా ఇక్కడ చెప్పుకుంటున్నారు. ఈ ఇక్కడ అయితే ఏదైతే అధికారులు ఉన్నారో అధికారులు తప్పిదం వల్లే ఈ లూజ్ వాటర్ బయటకు వచ్చేసింది. అవుట్ పాల్ డ్రైన్ ఏదైతే ఉందో outfall drain rain water కృష్ణానదిలోకి మోటార్లు పెట్టి కొట్టకనే ఇక్కడ వాటర్ ఆగింది. అంతేకాని రిటర్నింగ్ వాల్ కట్టబట్టి ఇక్కడ అందరికీ కూడా చాలా సేఫ్గా ఉంది, జనమందరూ కూడా చెప్పుకుంటున్నారు. ఇక్కడైతే సరిగా వసతులు కూడా లేవు, భోజనాలు కూడా సరిగా ఇవ్వటం లేదు అధికారులు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ గారి నాయకత్వంలో ఇక్కడ పాల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు కూడా పంచడం కూడా జరిగింది. ప్రజలందరూ కూడా బాగుండాలి, ఈ వర్షం ఇంతటితో ఆగి ఫ్లడ్ కూడా తగ్గాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.